నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ కి ఘన నివాళులర్పించిన పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్. దళితుల అభ్యున్నతికి బాబు జగ్జీవన్ రామ్ బాటే మార్గదర్శకమని, అణగారిన వర్గాలకు గొంతుగా నిలిచిన మహానేత బాబు జగ్జీవన్ రామ్. చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రంలో దళితుల అభివృద్ధి మొదలైందని పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ కలికిరి మురళీమోహన్ అన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దళిత వర్గాల ప్రయోజనాల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రామ్ గారి ఆలోచనల్ని, ఆశయాల్ని పుణికి పుచ్చుకొని నరేంద్ర మోదీ గారి సహకారంతో, వారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో అనేక రూపాల్లో ప్రయోజనాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో పడకేసినటువంటి దళితుల అభివృద్ధి ధూళి వదిల్చి మళ్ళీ పునరుజ్జీవం పోయడం జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ని పునరుద్ధరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆగస్టు పద్నాలుగో తారీఖు నుంచి తిరిగి ఏప్రిల్ సారీ ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి తిరిగి మళ్ళీ ఎస్సీ కార్పొరేషన్ రుణాల ద్వారా దళితుల జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే మీరు అందరూ చూశారు, ఏ వర్గాలకి అన్యాయం జరగకుండా విభజన చేసే క్రమంలో తీసుకున్నటువంటి నిర్ణయం కానీ, జనాభా ప్రాతిపదికన జిల్లాల వారీగా జనాభాల్ని లెక్కించిన తరువాత ఆ ఫలాలను అందరికీ సమానంగా పంచుతానని అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన వాగ్దానం కానీ, అదే సమయంలో దళితులు ఎదగాలంటే రాజకీయంగా కొన్ని సీట్లు కేటాయించడం ద్వారానే మాత్రమే కాదు, ఆర్థికంగా ఎదగాలని ఆర్థిక వెసులుబాటుని, ఆర్థికంగా ప్రోత్సాహాన్ని ఇవ్వడం కోసం చేస్తున్న ప్రయత్నం కానీ, లోన్ల ద్వారానే కాకుండా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఎదగాలనుకుంటే వారికి కూడా ఇన్సెంటివ్స్ ఇన్సెంటివ్స్ ఇచ్చి పారిశ్రామికంగా అవకాశం కల్పిస్తామని ప్రకటించడం, పీ ఫోర్ విధానం ద్వారా పేదరికాన్ని పోగొట్టే కార్యక్రమం బహుశా భారతదేశంలో ఎక్కడ కూడా కనిపించదు. ఎందుకంటే ఎదిగినటువంటి సమాజం నుంచి ఎదగాల్సినటువంటి సమాజానికి కొంతమేర గౌరవప్రదంగా తీసిచ్చే ఒక ఆలోచన చేయడం, వారిని ఒప్పించి వారిని మెప్పించి వారి ద్వారా పక్కనున్నటువంటి వారిని ప్రోత్సహించాలన్నటువంటి సంకల్పానికి శ్రీకారం చుట్టడం చాలా మార్గదర్శకం. ఇలా దళితుల అభివృద్ధి కోసం అనేక రూపాల్లో అనేక విధాలుగా ప్రయత్నం చేస్తున్నటువంటి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి మీరందరి ఆశీర్వాదం కూడా ఉంటుందని నేను బలంగా విశ్వసిస్తూ, దళితుల అభివృద్ధి మొదలైంది. ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో గణనీయమైనటువంటి మార్పును చూస్తామన్నటువంటి బలమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాను. జై హింద్. భారతదేశంలో దళితుల జీవితాలలో
అన్నా రండి మీరు కూడా.
వెలుగులు నింపే ప్రయత్నంలో అట్టడుగు వర్గాలైనటువంటి దళిత వర్గాల ఆశలను, ఆకాంక్షలను భుజానికేసుకుని భారతదేశ ఉప ప్రధానిగా సేవలందిస్తూ ఈ వర్గాల ప్రయోజనాలకి అనేక రూపాల్లో సేవలందించి మన జీవితాల్లో వెలుగులు నింపినటువంటి గౌరవనీయులు స్వర్గీయ జగ్జీవన్ రామ్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మనం చూసాం, అంటరానితనం, అస్పృశ్యత రాజ్యమేలుతున్నటువంటి సమయంలో రాజకీయ యవనిక మీద ఒక అస్పృశ్యుడు ఉన్నత స్థాయికి ఎదగడం సాధ్యమైనటువంటి పని కాదు. అలాంటి కాలంలో, అలాంటి గమనంలో గురితప్పని ఆయన రాజకీయ ప్రయాణం ఇప్పుడున్నటువంటి ఎంతోమంది రాజకీయ నాయకులకి కూడా ఆదర్శప్రాయం. ఆయన బాటలో ఆయన ఆశయాలను, ఆయన ఆలోచనల్ని పుణికిపుచ్చుకొని ఈ వర్గాల ప్రయోజనాల కోసం, ఈ వర్గాల అభివృద్ధి కోసం, ఈ వర్గాల్లో ఉన్నటువంటి యువకుల చైతన్యం కోసం మేమందరం కూడా ఒక ప్రజాప్రతినిధిగా, దళిత వర్గాలకు చెందినటువంటి విద్యావంతులుగా కృషి చేస్తామని, ఆయన లేని లోటు భర్తీ చేసే క్రమంలో సన్నిధులై పనిచేస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. జై భీమ్.